ఆగస్టు ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. varalakshmi vratam, రాఖీ పౌర్ణమి, శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగలు ఎప్పుడొచ్చాయో తెలుసుకోండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసాన్ని ఉపవాసాలు, పండుగల మాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ నెలలో ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అందుకే హిందువుల ఇళ్లలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. మరోవైపు ఇదే మాసంలో వర్షాలు అధికంగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు, నదులు పొంగి పొర్లుతుంటాయి. ఈ నేపథ్యంలో తెలుగు క్యాలెండర్ ప్రకారం ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. సెప్టెంబర్ మూడు మంగళవారం అమావాస్య తిథి నాడు ముగియనుంది. ఆ మరుసటి రోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభం కానుంది. పురాణాల ప్రకారం కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకన్న జన్మ నక్షత్రం శ్రవణం. అందుకే ఈ మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత నెలకొంది. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు, వ్రతాలు ఎప్పుడొచ్చాయి, వాటి విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ సోమవారం. ఈ ఏడాది శ్రావణ సోమవారంతో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఈ కాలంలో ఈశ్వరుని ఆరాధనకు ఉత్తమ సమయంగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజున శివయ్యను పూజించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. ఈ నేపథ్యంలో ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలోని ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన మహిళలు పెళ్ళైన మొదటి ఐదేళ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెబుతున్నారు. ఆగస్టు ఆరు మంగళవారం నుంచి శ్రావణ మంగళవారం ప్రారంభమవుతుంది. వివాహిత మహిళలు శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల తమ వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని పండితులు చెబుతారు. బుధుడు, గురుడు ప్రత్యేక పూజలు. ఈసారి శ్రావణ మాసంలో ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో నుంచి తొలి బుధ గురువారాలు రానున్నాయి. ఈ ప్రత్యేక రోజుల్లో బుధుడిని, గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. తమ ఆదాయం, విద్యాబుద్ధులు, తెలివితేటలు పెరగాలని కోరుకునేవారు ఈ పూజలను చేస్తారు. చాలా మంది హిందువుల ఇళ్లలో బుధుడు, గురుడి ఆరాధన సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. varalakshmi vratam. ఈసారి శ్రావణ మాసంలో తొలి శుక్రవారం ఆగస్టు తొమ్మిదిన వస్తుంది. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం పొందడానికి సమయం అనుకూలంగా ఉంటుందని పండితులు చెబుతారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరాలిచ్చే తల్లి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పవిత్రమైన రోజున వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆదాయం, సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. అలాగే సంతాన సౌభాగ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. రాఖీ పౌర్ణమి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి లేదా శ్రావణ పౌర్ణమి అంటారు. ఈసారి పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మూడో సోమవారం నాడు రక్షాబంధన్ పండుగను జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి వేడుకలను జరుపుకుంటారు. ఆ తర్వాత తమ సోదరుల నుంచి కానుకలను స్వీకరిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకోనున్నారు. శ్రావణ శనివారం ఏడుకొండల పైన ఉన్న శ్రీవారి జన్మ నక్షత్రం శ్రావణం కావడంతో ఈ నెలలో వచ్చే శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ నెలలో తిరుమల వెంకన్నను దర్శించుకునేందుకు భారీగా తరలివస్తారు. తమ ఇంటి దేవుడైన వెంకన్న స్వామిని శనివారం రోజున ఉపవాస దీక్ష ఉండి దర్శనం చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా శ్రావణ మాసంలో ప్రతి శనివారం స్తంభం లేదా గోడలపై నరసింహస్వామి అవతారాన్ని ఉంచి పూజిస్తారు. ప్రహ్లాదుని కోసం విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎత్తాడు. ఆ సమయంలో ఆయన స్తంభం నుంచి ప్రత్యక్షమయ్యాడు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై స్వామివారి చిత్రాన్ని పూజిస్తారు. సూర్యుడి ఆరాధన. శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజున మహిళలు ఆదిత్య రానుభాయ్ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యదేవుణ్ణి ఆరాధించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.